మోషే మొదట్లో భయపడ్డాడేమో, కానీ తర్వాత జీవము గల దేవుడు ధైర్యపరిచిన తర్వాత, బలపరిచిన తర్వాత తనను తాను స్థిరపరచుకొని ధైర్యపరచుకొని దాదాపు కొన్ని లక్షల మంది ప్రజలు ఏం చేశాడు? ఐగుప్తు దేశం నుండి దేవుని కొరకు అవమానపరచబడ్డాడు, ఎగతాళి చేయబడ్డాడు, దేవుని కొరకు ఆ నిన్ను ఇబ్బందులు పడ్డాడు. కానీ అక్కడ మనం గమనించుకుంటే ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు కలిగినా కూడా మోషే ప్రయత్నాన్ని ఆపాడా? నా వల్ల కాదు, మీరే మీరే నడిపించుకోండి, లేకపోతే మీరే చేసుకోండి, మీరే ఎక్కడికి వెళ్తారు మీ ఇష్టం అన్నాడా? అనలేదు. వారు పాలు తేనెలు ప్రవహించే దేశం వరకు తన శక్తి వరకు ఆయన నడిపించాడు. మొదటి మాట ఏంటంటే, స్నేహితుడు ఎప్పుడు అవుతాడు దేవునికంటే, ఎప్పుడు బిడ్డల్ని ప్రజల్ని దేవుడు స్నేహితుడిని పిలుస్తాడంటే, నా మాట ఎవరు విని ఆ నా కొరకు ఉద్యోగాలు, నా కొరకు ఆస్తిపాస్తులు, నా కొరకు అధికారాన్ని, నా కొరకు భూలోక సంపదలు అవసరమైతే సమస్తాన్ని ఎవరు వదిలిపెడతారో వారు నాకు స్నేహితులై ఉంటారు. ఏంటమ్మా? అంతే కదా. మనం గమనించుకుంటే అపోస్తుల కార్యంలో తీయొద్దు, సమయం లేదు. అక్కడ శిష్యులందరూ కూడా, నమ్ముకున్న వారందరూ కూడా దేవుని కొరకు వాళ్ళు ఏం చేశారు? తమ స్థలాలు పొలాలు అమ్మేసి వాటిని అపోస్తుల పాదముల యొద్ద పెట్టి ఇది సంఘాని కొరకు వాడమని చెప్పారు, పరిచర్య కొరకు వాడమని చెప్పారు. మనం గమనించుకుంటే దేవుని కొరకు ఎవరైతే తమ ధనాన్ని, సర్వ సంపదలు, ఆస్తిపాస్తులు అవసరమైతే, అమ్మ అవసరమైతే దేన్నైనా ఎవరు త్యాగం చేస్తారో, సమర్పించుకుంటారో వారు మాత్రమే దేవుని స్నేహితులుగా పిలువబడతారు. అది మాత్రమేనా? దేవుని ప్రజలు నడిపించడానికి మోషే ఏమాత్రం వెనకంజ వేయలేదు కదా. దేవుని పని చేయడానికి ఎవరైతే ముందుకు వస్తారో.